అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో మంప, రేవళ్ళ, మర్రివాడ,కొయ్యూరు, రావణపల్లి పంచాయతీలో ఐదు కోట్ల రూపాయలతో ఊటకుంట పనులు అధికారులు ప్రారంభించారు. ఒక్కో ఊటకుంటకు ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల ముప్పై ఏడు రూపాయలతో పనులు చేపట్టి మూడు లక్షల రూపాయల ఖర్చు అవ్వకుండా పనులు పూర్తి చేశామంటూ కాంట్రాక్టర్, అధికారులు కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని రైతులు కొయ్యూరు ఎంపీటీసీ కూనిశెట్టి మల్లికార్జునరావు ఆరోపిస్తున్నారు.
మాది అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు పంచాయతీ చింతానపాలెం గ్రామం మాది. ఈ చెరువు వాడి చెట్టు ఉన్నాడు కదా, ఆ చెరువు పెద్ద చెరువు అయిన దేవతని అన్నారు. కాకపోతే చిన్న చెరువు దేవుడి ఈ గుంటల కింద దేవడం వల్ల నా భూమి నాశనం అయిపోయిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది ముందు పాత చెరువే బాగుండేది, ఈ చెరువు దేవి పొలాలకైతే ఉపయోగం ఏం లేదు.
అంటే పాత చెరువు గట్ల మీదే మళ్ళీ కొత్త గట్టు వేసాడంట.
పాత అదే పాత గట్ల మీదే మళ్ళీ మట్టి దేవేసి అదే గట్ల మీద పోసాడు. కాకపోతే కొంచెం పెంచాడు కానీ ఇంకా ఏం ఉపయోగం లేదండి ఇక్కడ.
అంటే మీకు సంతృప్తి సంతృప్తిగా లేరు మీరు ఈ ఈ ఊట కుండీలు తేవడం వల్ల.
అవును, పిఓ గారు చెప్పారు. పిఓ గారు ఏంటైతే పెద్ద చెరువు దేవిస్తాను మీకు ఈ ల్యాండ్ సరిపోద్ది అన్నారు. లేని దేవడం ఈ సరిపోద్ది అన్నారు.
అల్లూరి జి అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు పంచాయతీ చింతానపాలెం గ్రామం. అలాగే నేను కొయ్యూరు సెగ్మెంట్ ఎంపీటీసీని. ఇది మాకు మనకు వాటర్ షెడ్ పిఓ గారు వచ్చి మీ ఊళ్ళో చెరువులు వచ్చాయమ్మా ఎంపీటీసీ గారు, మీ ఏమైనా పండించుకోవడానికి చేపలు వేసుకోవడానికి ఉంటే చూడండి బాగుంటుంది మీ ఊరికి, నేను కూడా హెల్ప్ చేసినా ఉంటుందని ఆశ చెప్పి ఆశ చెప్పారండి. ఆశ చెప్పి లాస్ట్కు మోసం చేసినట్టు అయింది. ఎలా మోసం చేశారు అయితే ఇప్పుడు ఇన్ని కో ఇన్ని లక్షల రూపాయలు వచ్చాయి, కానీ ఇంత ఇన్ని ఇన్ని లక్షలు వచ్చినా కానీ అది కనీసం మూడేసి లక్షలు కూడా అవినట్టు కూడా లేదు పని అయితే. మాకు కనీసం పొలాలు పండించుకోవడానికి ముందైతే ఏదో వ్యవసాయం పెట్టుకున్నాం, ఇప్పుడు వ్యవసాయం పెట్టుకోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. అలాగే మరియు మరి వర్ష ఎక్కువగా కురిసిందనుకో పిల్లలు స్కూల్ పక్కనే ఉంది కాబట్టి పిల్లలకి ప్రమాదం కూడా చూసి జరిగే ప్రమాదం ఉంటుంది ఉంటుందని మా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను.
అంటే ఊట కుండీల వల్ల
ఊట కుండీల వల్ల పోనీ అది చిన్న చెరువుల తవ్వి అవి కలవట్లు ఇచ్చుకుంటే మాకు నీరు పోయినప్పుడు బాగుంది. ఇప్పుడు అది మామూలుగా మూసేయడం వల్ల చేపలు కాదు కదా పండించుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా పోయిందండి. ఇప్పుడు రైతులు ఆశభక్తం చేస్తున్నారు, మీ మీ ఎంపీటీసీ గారు మీరు చెప్పారు కాబట్టి మేము చెరువులు ఇచ్చాం, మేము అంత ఇవ్వబోదాము, మీరు మాకు పనికొత్తది అన్నారు కాబట్టి ఇచ్చామని ప్రజలు నమ్మాలని ఇలాగా దేశించడం కూడా జరుగుతుందండి.
అంటే భూమి ఇచ్చామనేసి అంటున్నారు.
భూమి ఇచ్చాం మీరు చెప్పిన వల్ల, అందుకనే ప్రజలు మమ్మల్ని కూడా తిట్టుకుంటున్నారు, మీకు కూడా కమిషన్లు కానీ ఉన్నాయేమో అని అని అంటున్నారండి మాకు.
ఓకే.
దీని.